హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు తినాలనిపించే టమాటా పచ్చడి అండి. నేనైతే ఇలా పావు కేజీ టమాటా తీసుకొని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసి నిమ్మకాయ సైజ్ అంత ఉప్పు వేసుకొని ఒక కళాయిలో వేసి మొత్తం అర స్పూను ధనియాలు, అర స్పూను ఆవ ఆవాలు కూడా వేసానండి. స్పూను వేసి ఇలా ఉడికించుకున్నాను. అంటే దీంట్లో ఎక్కువ నీరు ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు మనం తినాలి కాబట్టి ఇలా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఎల్లిపాయలు, కారం ఒక కప్పు ఒక కప్పు కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూను రెండు స్పూన్ల ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని ఇలా పోపు పెట్టుకున్నానండి. కాకపోతే ఇదైతే ఇది వారం రోజులే ఉంటుందండి. అయితే ఇది నిలవ పచ్చడి పెట్టుకునే సీజన్ అయితే కాదండి. ఎప్పుడు పెట్టుకోవాలంటే ఇది ఏప్రిల్ మార్చి ఆఖరికి కానీ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ పెట్టుకుంటే అప్పుడు కాయ నీరు తగ్గుతుంది, కాయ గట్టిగా ఉంటుంది, నీరు తగ్గుతుంది. ఇప్పుడు పెట్టుకుంటే కాయలో నీరు ఎక్కువగా ఉండి పాడవటానికి ఛాన్స్ కూడా ఉంటుంది కనుక అప్పుడే పెట్టుకోవాలండి. నాయనమ్మ అమ్మమ్మలు ఆనాడే పెట్టారండి, అలానే పెట్టుకోవాలి ఆ నెలలోనే. అప్పుడు కాయ గట్టిగా ఉంటుంది, నీరు తక్కువగా ఉంటుంది, అప్పుడు రుచి మారదు, రంగు మారదు, మాగిన కొంది కూడా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒకవేళ అప్పటికప్పుడు పెట్టుకోవాలంటే నేను ఇలా ఎప్పుడు ఈ వీడియోలో చూపించినట్టు వారం రోజులకు సరిపోని పెట్టుకుంటే సరిపోతుంది. అంతేగానండి ఇలా ఉడికించుకొని మనం పచ్చడి పెట్టుకుంటే మాత్రం టేస్ట్ అయితే ఉండదండి. చక్కగా ముక్కలు కోసి మూడు రోజులు ఉంచేసి పిండి ఎండబెట్టేసి మరలా మిక్సీ పట్టేస్తే అది పచ్చడి అండి. టమాటా పచ్చడి అంటే అది టేస్ట్గా ఉంటుంది. అంతేగాని ఇలా ఉడికించి పెట్టుకుంటే పచ్చడి అయితే టేస్ట్ ఉండదండి. మీరే గమనించండి, మీరే ఒకసారి చూడండి అనమాట. నాకైతే అలా పెట్టిన పచ్చడి నాకు చాలా చాలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ఇది రుచి ఉందో అది రుచి ఉందో మీకు తెలుస్తుందన్నమాట. మీరు తప్పకుండా లైక్ చేయండి. ఈ సీజన్ అయితే కాదండి, ఏప్రిల్లో పెట్టుకోండి. టమాటా పచ్చడి నిల్వ ఉంటుంది, పాడవ్వదు, రంగు మారదు. Thank you for watching.